ఈ తర్వాత నేను పోటీ చేస్తాను, అందరు నాకు ఓట్లు వేయండి, పట్టాలు ఇస్తాను అని తీసుకున్నాను చెప్తున్నాను.
ఎవరు?
జయంతులు
ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు అక్కడ?
పంచాయతీ సర్పంచ్, వాళ్ళమ్మ సర్పంచ్, ఆయన
సరే నీ నన్ను అంటున్నా కదా.
గ్రామం. మా ఊళ్ళో దొంగ పట్టాలు తయారు చేసి దొంగ పట్టాలు తయారు చేసి రేపు పంచాయతీలో అందరూ మాకు ఓట్లు వేయండి అని పంపిణీ చేస్తున్నాడు.
ఎవరు
తలపనేని జయంతులు తలపనేని జయంతులు.
ఎవరు? చెప్పు, కలెక్టర్ గారికి అర్జీ.
మాది చేజర్ల మండలం పెరుమాళ్ళపాడు గ్రామం. మా గ్రామంలో తలపనేని జయంతుల నాడు అనే వ్యక్తి దీపం పట్టాలు, నకిలీ పట్టాలు తయారు చేసి ప్రజలందరికీ ఇచ్చి మభ్య పెడుతున్నారు. వాళ్ళకు అవేర్నెస్ కలిగించి అవన్నీ డూప్లికేట్ అని చెప్పి వాళ్ళకి తెలియజేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అందుకోసంగా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు సా సానుకూలంగా స్పందించి అది ఇమీడియట్గా ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు దాని మీద యాక్షన్ తీసుకుంటానని మా ముందే మా కలెక్టర్ గారితో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడడం, దానివల్ల మేము సంతోషంగానే బయటకు వచ్చాము. దాని గురించి మాట్లాడితే ఏదో ఒక న్యాయం చేస్తారని, ఆ పట్టాలను మళ్ళీ ఎవరికి పంపిణీ జరగకుండా చూడాలని మేము కలెక్టర్ గారిని కోరుకున్నాం.